జరుపుకుంటున్న బిఆర్ఎస్ పార్టీ చెప్పుకుంటున్నటువంటి రజతోత్సవ సభ. రజతోత్సవం అంటే 25 సంవత్సరాలు అని అర్థం. మరి భారత రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలు ఎట్లా అవుతుంది? తెలంగాణ రాష్ట్ర సమితి 2001లో ఆవిర్భవించి మరి తెలంగాణ రాష్ట్ర సమితిని చంపేసి భారత రాష్ట్ర సమితిని తీసుకొచ్చి మరి చనిపోయిన ఒక కుటుంబంలో ఒక మొదటి బిడ్డ పుట్టి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ చనిపోయిన బిడ్డ వయసుకు చంపేసి మళ్ళొక బిడ్డను పుట్టినప్పుడు 5 సంవత్సరాలు వెనక సిరి పుట్టిన బిడ్డకు 5 సంవత్సరాలు అయితే మొదలు చనిపోయిన బిడ్డకు 20 ఏళ్ళను కలిపి ఇప్పుడున్న బ్రతుకున్న బిడ్డకు 25 సంవత్సరాలు అయినట్టుగా ఎట్లా లెక్కలకు వస్తుంది? తెలంగాణ రాష్ట్ర సమితిని చంపేసినటువంటి భారత రాష్ట్ర సమితి పుట్టి 25 సంవత్సరాలు ఎలా అవుతుంది? భారత రాష్ట్ర సమితి పార్టీ రాజోత్సవ సభను ఏ విధంగా జరుపుతారు? ఇది మరి ఒక్కసారి అందరూ ఆలోచించాలి. భారత రాష్ట్ర సమితి పుట్టి కేవలం 5 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. తెలంగాణ రాష్ట్ర సమితి అనేది ఏనాడో మరి కనుమరుగైనటువంటి పార్టీ. 5 సంవత్సరాల భారత రాష్ట్ర సమితి ఉత్సవాలను చేసుకోవాలి కానీ రజతోత్సవ సభ చేయడం విడ్డూరంగా ఉంది. అలాగే ఈ రజతోత్సవ సభలో కేసీఆర్ గారు గత 9 సంవత్సరాల పరిపాలనలో చేసిన అనేక తప్పులున్నాయి. ప్రజల ముందు రేపు తాను చేసిన వాగ్దానాలు ఏవైతే ఆనాడు ఉద్యమంలో ఇచ్చిన వాగ్దానాలు కానీ, ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి వాగ్దానాలు కానీ నెరవేర్చినటువంటి వాటి అన్నింటికీ ప్రజలు శిక్ష విధించి తన ఒంటెద్దు పోకడ ప్రభుత్వాన్ని, నియంత ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్కు పరిమితం చేస్తారని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల ముందుకు వెళ్ళి చెప్పడం జరిగింది. ప్రజలు అలాగే బిఆర్ఎస్ పార్టీగా అవతరించినటువంటి టిఆర్ఎస్ పార్టీకి నాయకత్వం వహించినటువంటి కేసీఆర్ గారిని ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఆనాడు తాను చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ప్రజల మద్దతుతోటి అధికారంలోకి వచ్చి ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ప్రజలకు మేము చేసే కార్యక్రమాలు ఏంటో తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మరి రాష్ట్ర నాయకత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో నలుమూలలా మరి సభలు పెట్టి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తెలియజేయడం జరుగుతూ ఉంది. అప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలలో రైతులను గత 10 సంవత్సరాలు మోసం చేసినటువంటి కేసీఆర్ గారు దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని, ఎకరాకు 6,000 రూపాయల రైతు బంధు ఇస్తామని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని 6 గ్యారంటీలను ప్రకటించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంన్నర కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సహచరులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి నిరంతరం కృషి చేస్తూ ప్రజలకు ఇచ్చిన ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ప్రజలకు ఇయ్యనటువంటి వాగ్దానాలను కూడా ప్రజలకు అవసరం ఉన్నటువంటి వాటిని మరి ప్రజలకు అందిస్తున్న ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ పైన దుమ్మెత్తిపోస్తూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తూ కాలం గడపాలని చూస్తున్న బీఆర్ఎస్ పార్టీ మీరు వాగ్దానం చేసి ప్రజలకు ఇవ్వలేకపోయినటువంటి వాగ్దానాల మీద ప్రజలకు క్షమాపణ చెప్పాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీ మరి టీఆర్ఎస్గా రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ జాతీయ పార్టీగా అవతరించే మరి జాతీయ అధ్యక్షులుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నందున రేపు జరగబోయే సభలో మరి బీసీలకు న్యాయం చేస్తామని దొంగ దీక్షలు చేయడం కాదు, మీకు నిజాయితీ ఉంటే, బీసీల పట్ల మీకు ప్రేమ ఉంటే ఒక బీసీని తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా జాతీయ పార్టీగా అవతరించిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఒక రాష్ట్ర శాఖకు కనీసం ఒక బీసీ బిడ్డను మీరు అధ్యక్షునిగా ప్రకటించాలి.
Guest house, guest house, guest house guest house.
మీరు బీసీలకు గౌరవం ఉందని నిరూపించుకోవాలంటే తక్షణమే ఒక బీసీకి ఖచ్చితంగా ఒక బీసీ బిడ్డకు తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా మార్పు చెందినటువంటి భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు మరి దీన్ని బీసీలందరి తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక బీసీ బిడ్డకు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవినన్న కనీసం కేటాయించాలి. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీసీలకు తగిన న్యాయం చేయలేకపోయారు, బీసీలకు అన్యాయం చేశారు. కనీసం ఇప్పటికైనా మీరు కనువిప్పు తెచ్చుకొని బీసీల పక్షాన ఉండాలనుకుంటే బీసీలను కపట ప్రేమ నటించే కంటే ఖచ్చితంగా బీసీల పట్ల మీకు ప్రేమ ఉంటే తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా అవతరించిన తెలంగాణ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి శాఖకు ఒక బీసీ బిడ్డను అధ్యక్షులుగా నియమించాలని, రేపు జరగబోయే సభలో ప్రకటన చేయాలని మరి తెలంగాణ బీసీలందరి తరఫున, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జనగామ జిల్లా తరఫున మేము కేసీఆర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ ఖచ్చితంగా నెరవేర్చాలని, లేని పక్షంలో మీరు అధ్యక్ష పదవి బీసీలకు ఇచ్చేంత వరకు భారత రాష్ట్ర సమితిలో కూడా మరి ఈ పోరాటాన్ని మేము పోరాటం కొనసాగిస్తామని, బీసీలకు న్యాయం చేసేంత వరకు మేము ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశానికి వివిధ బీసీ సంఘాల నాయకులు హాజరయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యంగా బిఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 42% బీసీ రిజర్వేషన్ అమలు చేసి పార్లమెంట్కు పంపిందో, పార్లమెంట్లో బీజేపీ పార్టీ దాన్ని ఆమోదించి బీసీలకు వెంటనే రిజర్వేషన్ ప్రకారం చేయాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ బీసీగా రాష్ట్ర పార్టీ అధ్యక్షుని నిర్ణయించిందో, రేపు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీలు కానీ ఒక బీసీకి రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని బీసీ సంక్షేమ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.